Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు నాలుగవ రోజు అండి. లాస్ట్ రోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి కంబైన్డ్ జతగా వచ్చాయి. గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్త కంబైన్డ్ జతగా వచ్చింది. ఈ గిత్త గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చింది ఈ గిత్త. రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి. ఈ గిత్త కంబైన్డ్ జతగా వచ్చింది. కృష్ణాపురం గ్రామం, రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి. గిత్త కంబైన్డ్ జతగా వచ్చాయి.